వేసవిలో శరీరానికి ఎలక్ట్రోలైట్స్ తప్పక అందేలా చూసుకుంటా. ప్రియాంక చోప్రా, దీపిక పదుకోన్ వంటి గ్లోబల్ తారలే కాదు, చాలామంది సెలబ్రిటీలు ఈ మాట చెబుతుంటారు. వైద్యులు ఎండ ప్రభావాన్ని తట్టుకోవాలంటే వీటిని తీసుకోవాల్సిందే అని సలహానిస్తుంటారు. ఇంతకీ ఏమిటివి ఎలక్ట్రోలైట్స్? తాగుతున్నారా? ఎండవేళ కాసేపు అలా ఎండలో బయటికి వెళ్లామంటే చాలు, అలసట, విపరీతమైన దప్పిక, తల, ఒళ్ళునొప్పులు వంటివెన్నో పలకరించేస్తాయి కదూ. కొన్నిసార్లు ఎన్ని మంచినీళ్లు తాగినా దప్పికే తీరదు. వీటన్నింటికీ డీహైడ్రేషన్ తోపాటు చెమట రూపంలో మినరల్స్ కోల్పోవడాన్ని కారణంగా చెబుతారు. Sodium, phosphate, potassium, calcium, magnesium, chloride, bicarbonate వంటి మినరల్ని ఎలక్ట్రోలైట్గా చెప్పొచ్చు. శరీరం లోపలి ఉష్ణోగ్రతలను అదుపు చేయాలన్నా, కణాలపై ఏర్పడే ఒత్తిడిని తగ్గించి తిరిగి శక్తి పుంజుకోవాలన్న ఈ ఎలక్ట్రోలైట్స్లో దే ప్రధాన పాత్ర. కాబట్టి రోజుకి 8 నుండి 10 గ్లాసుల నీటిని తాగుతున్నామో లేదో గమనించుకోవడంతో పాటు ఇవి సమృద్ధిగా అందుతున్నాయా అన్నది సరిచూసుకోవాలి. కొబ్బరి నీళ్లలో చక్కెరలు తక్కువ, సోడియం, పొటాషియం, మెగ్నీషియం వంటి ఎలక్ట్రోలైట్లు సమృద్ధిగా ఉండే సహజ పానీయం. ఈ నీటిని తరచూ తీసుకోవాలి. ఆవుపాలను ఉదయం లేదా రాత్రి ఒక గ్లాసు తీసుకుంటే సరి. కాల్షియం, సోడియం, పొటాషియం భర్తీ జరుగుతుంది. అదనంగా శరీరానికి కావాల్సిన కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు కూడా అందుతాయి. పుచ్చకాయలకు ఈ కాలంలో కొదవే లేదు. ఓ గ్లాసు దీని జ్యూసును తాగండి. రోజులో మన శరీరానికి అవసరమైన ఎలక్ట్రోలైట్స్ అందుతాయి. ఇదే కాదు, కర్బూజా, సపోటా, బొప్పాయి, నారింజ ఇలా నచ్చిన పండ్ల రసాన్ని డైట్లో భాగం చేసుకోండి. విటమిన్లు, మినరల్స్ అందడమే కాదు, వీటిలోని సహజ చక్కెరలు నిస్సత్తువను దూరం చేస్తాయి. స్పోర్ట్స్ డ్రింక్స్ కూడా తక్షణ శక్తినిచ్చేవే. కానీ వీటిలోని చక్కెరలు, కృత్రిమ రంగులు, ఫ్లేవర్లు ఆరోగ్యానికి అంత మంచిది కాదు. మరీ నీరసంగా అనిపిస్తే ఓఆర్ఎస్ని తీసుకోవచ్చు. లేదంటారా ఇంట్లోనే నీటిలో కాస్త నిమ్మరసం, చక్కెర, ఉప్పు చేర్చుకుని తాగినా ఎలక్ట్రోలైట్ల భర్తీ జరుగుతుంది. ఎండలు పెరుగుతున్న ఈ సమయంలో ఖచ్చితమైన ఆహార వేళలను పాటించండి. తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం తీసుకుంటూనే శరీరానికి తగిన నీరు, ఎలక్ట్రోలైట్లు అందుతున్నాయా అని గమనించుకోండి. అప్పుడే వాంతులు, కడుపులో తిప్పడం, అజీర్తి, అలసటతోపాటు వడదెబ్బకీ దూరంగా ఉండొచ్చు.